జై గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వామి, దత్తశక్తి జ్యోతిషాలయం, Datta Shakthi Peetam, వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము, ఆదివారము. తేదీ పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము. తిథి సూర్యోదయ కాల తిథి కృష్ణ చతుర్థి. మరి చతుర్థి ఈరోజు మూడు గంటల యాభై మూడు నిమిషాలు పిఎం వరకు, తదుపరి పంచమి. ఇక్కడ నక్షత్రము శ్రవణ నక్షత్రము రేపు ఒంటి గంట ఒక నిమిషం ఏఎం వరకు, తదుపరి ధనిష్టా నక్షత్రము. రాశి మకర రాశి. వర్జము ఈరోజు నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఏఎం నుండి ఆరు గంటల ఎనిమిది నిమిషాలు ఏఎం వరకు. దుర్ముహూర్తము ఐదు గంటల ఐదు నిమిషాలు పిఎం నుండి ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలు పిఎం వరకు. రాహుకాలము ఐదు గంటల పదకొండు నిమిషాలు పిఎం నుండి ఆరు గంటల యాభై నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు రెండు గంటల ఇరవై నిమిషాలు పిఎం నుండి మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. మరి ఇక్కడ ఈరోజు శుభ సమయాలను కూడా చూద్దాము. శుభ సమయంలో మనం తెలుసుకోవాల్సింది ముఖ్యంగా ఒకటి అభిజిత్ ముహూర్తము, గోధూలు ముహూర్తము ఇక్కడ మనము తెలుసుకుందాం. శుభ సమయంలో బ్రాహ్మీ ముహూర్తము. బ్రాహ్మీ ముహూర్తం అనేది ఉదయం నాలుగు గంటల పదకొండు నిమిషాల ఒక నిమిషం ఒక సెకండ్ నుండి నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల ఆరు సెకండ్ల ఏఎం వరకు. విజయ ముహూర్తము రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల పంతొమ్మిది సెకండ్లు పిఎం నుండి మూడు గంటల పంతొమ్మిది నిమిషాల పదిహేను సెకండ్ల పిఎం వరకు. అభిజిత్ కాలం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలు ముప్పై రెండు సెకండ్ల ఏఎం నుండి పన్నెండు గంటల నలభై నిమిషాల ఇరవై ఏడు సెకండ్ల పిఎం వరకు. గోధుమల ముహూర్తము ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషం ఏఎం ముప్పై ఒక్క నిమిషము ఐదు సెకండ్ల పిఎం నుండి ఐదు గంటల నా నలభై మూడు నిమిషాల ఆరు సెకండ్లు పిఎం వరకు. అదేవిధంగా మనకి ఇక్కడ తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. తారాబలం చంద్రబలం చాలా ముఖ్యమైనటువంటిది. ఈరోజు పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల ఏఎం వరకు, అంటే ఉదయాత్పూర్వమే ఉదయాత్పూర్వం వరకే, అంటే మన తెల్లవారకు ముందు మాత్రమే ఉన్నటువంటి తారాబలం ఇది. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార కనుక మంచిది కాదు. మరి రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత్ర తార చాలా మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార కనుక మంచిది కాదు. మరి పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి సాధన తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. మరి అశ్విని మకముల వారికి విపత్తార కనుక మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార కనుక మంచిది. మరి ఇక్కడ పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలు ఉదయా పూర్వమే అయిపోయింది కనుక మళ్ళీ రేపటి వరకు కూడా చెప్పుకుందాం. రేపు తెల్లవారి ముందు ఒంటి గంట ఒక్క నిమిషం ఏఎం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం ఇక్కడ రోహిణి హస్త శ్రవణం వారికి రోహిణి హస్త శ్రవణం వారికి జన్మతార మంచిది కాదు. మరి తప్పనిసరి ఏదైనా కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు ఆకుకూరలు దానం ఇవ్వాలి. మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమిత్ర తార కనుక చాలా మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి మాత్రం నైదన తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి సాధన తార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్ష తార మంచిది కాదు. అశ్విని మాఘమూల వారికి క్షేమతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి విపత్తార కనుక మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార కనుక చాలా మంచిది. చంద్రబలం కలిగిన రాసులు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, మకరం మరి మీన రాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మిథున రాశికి అష్టమ చంద్రుడు, తులారాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి ద్వాదశ చంద్రుడు. ఇది శుభకార్యములకు మంచిది కాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. గాతవారం ఈరోజు మేషరాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున ఎలాంటి దూర ప్రయాణాలు చేయకూడదు. జై గురుదత్త, జై కాళి.